హాయ్ అందరికీ, welcome back to our channel. So ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి స్వీట్‌కార్న్‌పకోడి అనమాట. ముందుగా స్వీట్‌కార్న్‌పకోడి కోసం ఒక స్వీట్ కార్న్ తీసుకుని దాన్ని మనం ఒలుచుకోకముందే స్వీట్ కార్న్ అనేది ఒకసారి నైఫ్తో కట్ చేసుకోవాలి. ఎందుకంటే స్వీట్ కార్న్ మనం పకోడీలా వేసినప్పుడు అవి ఏంటంటే ఆయిల్లో మనకి పేలే ఛాన్సెస్ ఉన్నాయి కదా. సో అందుకని దాన్ని కొంచెం కట్ చేసుకున్న తర్వాత మనం ఒలుచుకుంటే బెటర్. సో తర్వాత ఒక కప్ ఆఫ్ ఆనియన్స్ తీసుకొని దానిలో వేసుకొని ఇలా స్మాష్ చేసుకోవాలన్నమాట. మొత్తం ఆనియన్స్ కూడా కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి. తర్వాత తగినంత శనగపిండి తీసుకొని అందులో వేసి కలుపుకోవాలి. అందులోనే ఒక స్పూన్ ఆఫ్ కార్న్ఫ్లోర్ అండ్ ఒక స్పూన్ బియ్యం పిండి, ఈ రెండు కలిపి తీసుకున్నాం అనమాట. అందులో తగినంత ఉప్పు, కారం, అలాగే మసాలా ఇవన్నీ కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. తగినన్ని వాటర్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక కడాయి తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి చిన్న చిన్న పకోడీలా వేసేసుకోవాలి. ఇవి సిమ్లో పెట్టుకుని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని please to subscribe our channel for more cooking videos. So ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వాటిని తీసి పక్కన పెట్టేసుకుందాం. అంతే, tasty tasty sweet corn pakodi ready. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసేయండి. Thanks for watching.